బతుకుందామని దాంతోనే నాకేం చాలా ఆశ లేదు అందరాకట్లా స్వామి.
ఎంత కావాలైనా
వాళ్ళ సొమ్ము నాకేళ్ళ స్వామి, కన్నోళ్ళ సొమ్ము చాలా వద్దు నాకు.
ఎంత కావాలైనా?
ఏమి లే, 3 కేజీలు బంగారును 70 లక్షలు లెక్క అంతే.
నీకు కట్నము ఎంత?
అంతే. నేను ఉత్తర సొమ్ముతో బతికే నా కొడుకును కాదు.
3 కేజీలు బంగారు 70 లక్షలు లెక్కన.
యాడన్నా tadipatri లో ఈ పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఒక 24 సెంట్లు జాగా అంతే.
చాలా
చాలు. ఇంక నేను యాల ఊరికే నేను ఆశ నా కొడుకుని కాదు నేను.
ఛీ! ఒకటి వెధవ నోరు ముయ్యము. ఇటువంటి దురాశకు లోలైనచో నీకు లేని దుఃఖము వాటిల్లను. ఇక నీకు పెండ్లే కాదు పో.
అయ్యో అయ్యో స్వామి, ఆ కట్నం వద్దు, ఆ లెక్క వద్దు, నాకు పెళ్ళే కాల స్వామి,
ఏమి?
నాకు పెళ్ళే కాల, నాకు నాశనమయ్యే లెక్క వద్దు, ఆ బంగారు వద్దు. ఎంత లెక్క సంపాదించినా మట్టి పాలే స్వామి మనము. నాకు.
రే
రాధమ అని పల్క నేను దశానుడు అనగా దశవదనుడగా ఈ లంకాపురమేలు రావణ బ్రహ్మ చేత నేను ఇచ్చట కావలి ఉన్నదానను. ఆజ్ఞ చేత 7-3 తరముల నుండి ఇచ్చట కావలి ఉన్నాను. నా పేరు తలారు లంకణి ఎందురు. మీ ఎట్టివారు వచ్చి నేను మట్టు పెట్టుటకై చెట్టి వలె ఉన్నాను.
ఓహో
నిన్ను ఎవడు పంపెను? కోతిని చూడ నా కొనగోరంత లేవు కడి చేసి మృంగెద కథన రంగమున ఎన్నియో మాంసములు తిని నా నోరు చపిదప్పి ఉన్నది. కోతి మాంసము ఒక్కటి కొరతబడి ఉన్నది. నా కోర్కానుసారము ఏ తెచ్చినాడు. నీవెవడవు? నిన్ను పంపిన ఆ ప్రభుండెవడో తెలపరా కోతి.
ఓహో, నీ పేరు లంకని ఎందురా?
ఆ
రావణుని ఆజ్ఞ చేత 7-3 తరముల నుండి మహద్వారము చెంత కావలి ఉన్నావా?
అవును.
అయినను నేను పుణ్యక్షేత్రములు పుణ్యవంతములు తిరుగు పుణ్యపురుషుడను.
ఆ.
దేవేంద్రుని పట్టణము కంటే.